నమస్తే ఫ్రెండ్స్, వైసీపీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జనంలోకి వస్తున్నారు. లండన్ నుంచి తిరిగి వచ్చారు, నేరుగా బెంగళూరుకు వచ్చారు. ఇక తాడేపల్లి ప్యాలెస్కి వచ్చిన తర్వాత రెండు రోజులు రెస్ట్ తీసుకుని జనంలోకి వచ్చేందుకు గ్రౌండ్ ప్రిపేర్ చేసుకుంటున్నారు. ఫిబ్రవరి మొదటి వారం నుంచే జనంలోకి వెళ్లేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు. ఈ సమయంలో జగన్మోహన్ రెడ్డి గారికి షాక్ మీద షాక్ తగులుతోంది. ఎందుకంటే ఆ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా జారుకోబోతున్నారు అన్న సమాచారం వస్తోంది. ముఖ్యంగా తెలుగుదేశం పార్టీలోకి మొత్తం నలుగురు ఎమ్మెల్యేలు జగన్మోహన్ రెడ్డి గారిని వీడే అవకాశం కనిపిస్తోంది. ఇప్పటికే ఆల్రెడీ ప్రాథమిక చర్చలు ఆయా పార్టీలతో అయిపోయినట్లుగా తెలుస్తోంది. వైసీపీ నుంచి గత ఎన్నికల్లో గెలిచింది పదకొండు మంది. జగన్మోహన్ రెడ్డి గారితో పాటు ఆయన కాకుండా పది మంది గెలిచారు. వీళ్ళలో మొదటిసారి ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు కూడా ఉన్నారు. వాళ్ళలో ఒక అసంతృప్తి కనిపిస్తోంది. ఇప్పుడు ఈ పదకొండు మందిలో వెళ్లిపోయే నలుగురు ఎవరంటే జరుగుతున్నటువంటి చర్చ, సోషల్ మీడియాలో జరుగుతున్న ప్రచారం, ఆ దాదాపు ఆయా పార్టీల అధ్యక్షులు సుముఖత వ్యక్తం చేసుకున్నారు తమ పార్టీలో జాయిన్ చేయించుకోవడం అని చెప్పి ఒక చర్చ జరుగుతుంది. ఈ పదకొండు మందిలో నలుగురు వెళ్ళిపోతే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి నిజంగా ఇది భారీ షాక్. ఈ మధ్యకాలంలో చాలామంది ఆయన్ని వదిలేసి వెళ్ళిపోతున్నారు. విజయసాయిరెడ్డి లాంటి నెంబర్ టూగా ఉన్నటువంటి ఆయన కూడా రాజీనామా చేసిన పరిస్థితి ఉంది. అంతకుముందు చాలామంది బీద మస్తాన్ రావు కావచ్చు, తర్వాత మోపిదేవి కావచ్చు, ఇలాంటి సీనియర్ నాయకులు బాలినేని శ్రీనివాసరెడ్డి కావచ్చు, వీళ్ళందరూ వదిలేసి వెళ్ళిపోతున్నటువంటి ఈ ప్రస్తుత తరుణంలో ఇప్పుడు ఎమ్మెల్యేలు కూడా శాసనసభలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున తమ వాయిస్ని వినిపించేటటువంటి ఎమ్మెల్యేలు కూడా ఆయన్ని వదిలేసి వెళ్ళిపోవడంతో నైరాశ్యంలో మునిగిపోయినటువంటి పరిస్థితి ఉంది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరు వెళ్ళిపోతున్నారో ఒకసారి నేను మీకు ఇక్కడ చూపిస్తాను. ఏజెన్సీ ప్రాంతాలండి, అరకు, పాడేరు, తర్వాత ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం, కర్నూలు జిల్లా మంత్రాలయం. ఎస్, ఈ నాలుగు నియోజకవర్గాల్లో గెలిచినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు ఆ పార్టీని వీడి జనసేనలోకి, తెలుగుదేశం పార్టీలోకి వెళ్తున్నారు. మొదటి మూడు నియోజకవర్గాలు నేను చెప్పినవి అరకు నియోజకవర్గం, పాడేరు, ఎర్రగొండపాలెం. ఈ మూడు నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు janasena పార్టీలోకి వెళుతున్నారు. ఆల్రెడీ డిస్కషన్స్ కంప్లీట్ అయిపోయినాయి, గ్రీన్ సిగ్నల్ కూడా పడింది వీళ్ళు ఆ పార్టీలో చేరటానికి అని చెప్పి చర్చ. మంత్రాలయం, ఉమ్మడి కర్నూలు జిల్లా మంత్రాలయం నియోజకవర్గం నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే ఆయన తెలుగుదేశం పార్టీతో సంప్రదింపులు జరిపారు. తెలుగుదేశం పార్టీ అధినాయకత్వం కూడా ఓకే చెప్పినట్టుగా సమాచారం. సో అరకు నుంచి గెలిచినటువంటి మత్స్యలింగం కావచ్చు, పాడేరు నుంచి గెలిచినటువంటి పాడేరు నియోజకవర్గంలో అక్కడ వైసీపీ తరఫున పోటీ చేసి గెలిచిన విశ్వేశ్వరరావు ఆయన కూడా జనసేనలో వెళ్తున్నారు. ఎర్రగొండపాలెం నుంచి గెలిచిన ఎస్సీ నియోజకవర్గం తాటిపర్తి చంద్రశేఖర్ ఆయన కూడా janasena పార్టీలో వెళ్తున్నారు. ఈ మంత్రాలయం నియోజకవర్గం నుంచి గెలిచిన బాలనాగిరెడ్డి మాత్రం తెలుగుదేశం పార్టీని చూస్ చేసుకున్నారు. ఆయన తెలుగుదేశం పార్టీలోకి వెళ్ళటానికి రంగం సిద్ధమైపోయినట్టుగా తెలుస్తోంది. సో డెఫినెట్గా ఈ ఎమ్మెల్యేలు వెళ్ళిపోతే గనక నిజంగా దెబ్బ మీద దెబ్బ పడినట్టే. ఎందుకంటే సీనియర్ నాయకులు వెళ్ళిపోతున్నారు, అసెంబ్లీలో ఎంతో కొంత బలం ఉంది, పదకొండు స్థానాలు ప్రతిపక్ష హోదా లేకపోయినా సరే కొంత వాయిస్ వినిపించే ప్రయత్నం జగన్మోహన్ రెడ్డి గారికి ఉండే అవకాశం ఉంది. కానీ వీళ్ళు కూడా వదిలి వెళ్ళిపోవడంతో ఇక జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ బే ఈ వెళ్ళిపోతున్నటువంటి ఎమ్మెల్యేల సమాచారం తెలుసుకుని వాళ్ళకి ఫోన్లు చేసి ఉండండి, నా పార్టీతో ఉండండి, మనం గట్టిగా పనిచేద్దాం, సూపర్ సిక్స్ హామీల్లో కూటమి ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది, మనం ప్రజల్లోకి వెళదాం, మనకి నలభై శాతం ఓట్ షేర్ ఉందని చెప్పి వీళ్ళని బుజ్జగించే ప్రయత్నాలు జరుగుతున్నట్టుగా తెలుస్తోంది. సజ్జల రామకృష్ణారెడ్డి గారు కొంతమంది ఫోన్లకు చేసి ఇప్పటికే మీరు వెళ్ళొద్దు, మనకి భవిష్యత్తు ఉంది, మీరు నష్టపోతారని చెప్పి చెప్పే ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తుంది. అయినప్పటికీ కూడా వాళ్ళలో ఒక తీవ్ర అసంతృప్తి ఉందండి. ఎందుకంటే మొదటిసారి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు పాడేరు నుంచి కావచ్చు, అరకు నుంచి కావచ్చు, వాళ్ళు తమ నియోజకవర్గంలో, ఎందుకంటే ఏజెన్సీ ప్రాంతాలు ఎట్లా ఉంటాయో మనకు తెలుసు, అభివృద్ధి కోరుకుంటారు. అక్కడ ఉన్నటువంటి ప్రజలకి అక్కడ రోడ్డు మార్గం కూడా సరిగా ఉండదు. చాలా ఏజెన్సీ గిరిజన ప్రాంతాల్లో ఎవరైనా ఆసుపత్రికి వెళ్ళాలంటే డోలీల్లో మోసుకెళ్లే పరిస్థితి ఉంటుంది. సో అక్కడ రోడ్లు సరిగా ఉండవు, మౌలిక సదుపాయాలు సరిగా ఉండవు. మొన్న janasena అధ్యక్షుడు ఆంధ్రప్రదేశ్ deputy cm pawan kalyan గారు గిరిజన గ్రామాల్లో పర్యటన చేసినప్పుడు వాళ్ళకు స్పష్టమైనటువంటి హామీ ఇచ్చారు. మీరు ఇక్కడ మా పార్టీని గెలిపించిపోయినప్పటికి కూడా మాకు మనసులో అలాంటి భేదం ఏమీ ఉండదు, మాకు అన్ని ప్రాంతాలు సమానమే, ఈ గిరిజన ప్రాంతాల్లో సరైన రోడ్లు లేవు, నేను బాగు చేస్తా, మీ జీవితాల్లో ఒక గొప్ప మార్పు తీసుకొస్తా అని చెప్పి చాలా బలమైనటువంటి ప్రసంగం ఆయన చేశారు. సో దానికి చాలామంది ఆకర్షితులయ్యారు. అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేల మీద కూడా ప్రశ్నల వర్షం కురిపిస్తున్నారు స్థానికంగా ఉన్నటువంటి ప్రజానీకం. మిమ్మల్ని మేము గెలిపించాం, కానీ మీరు కనీసం మా కోసం మీరు పనిచేయట్లేదు, మీరు అసెంబ్లీకి వెళ్ళట్లేదు, అసెంబ్లీలో మా నియోజకవర్గ సమస్యలు ప్రస్తావించట్లేదు అని చెప్పి వాళ్ళు క్వశ్చన్ చేస్తున్నారు. అట్ the same time వాళ్ళలో కూడా బాధ ఉందండి. మొదటిసారి మనం గెలిచాం కదా, మనం అసెంబ్లీలోకి వెళ్ళాలి, మన ప్రాంత ప్రజల గురించి మనం మాట్లాడాలి. ఆ సభలోనండి చాలామంది సీనియర్ నాయకులు ఉన్నారు. వాళ్ళ అనుభవం కొత్తగా ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలకి, మొదటిసారి ఎన్నికై అసెంబ్లీలో అడుగుపెట్టినటువంటి వాళ్ళకి చాలా మంచి ఎక్స్పీరియన్స్ వస్తుంది. వాళ్ళ నుంచి ఎన్నో నేర్చుకుంటారు. సభలో ఏ విధంగా మాట్లాడాలి, ప్రజా సమస్యలను ఎట్లా ప్రశ్నించాలి, ప్రభుత్వం ఇప్పుడు వీళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు, సో ప్రతిపక్షం ఎమ్మెల్యేగా సో వాళ్ళు మంచిగా క్వశ్చన్ రేజ్ చేసే అవకాశం ఉంటుంది, రాష్ట్ర ప్రజల కళల్లో పడే అవకాశం ఉంది, బాగా పనిచేస్తున్నారనే పేరు వస్తుంది. కానీ ఆ అవకాశం జగన్మోహన్ రెడ్డి గారు ఈ ఎమ్మెల్యేలకి ఇవ్వలేదండి. ఆయన అసెంబ్లీకి రాడు, ఆయన ఎమ్మెల్యేలు మిగతా పది మందిని కూడా అసెంబ్లీలోకి రానివ్వట్లేదు. అదే వాళ్ళ బాధ. మేము కనీసం మేమెవరో కూడా తెలియకుండా పోతోంది ప్రజలకి, మేము ఒక ఈ నియోజకవర్గం నుంచి మేము గెలిచాము అని చెప్పి ప్రజలకి తెలియట్లేదు. ఎందుకంటే వీళ్ళు అసెంబ్లీలోకి పోవట్లేదు, అక్కడ ప్రజల సమస్యలు ప్రస్తావించట్లేదు, ఎందుకంటే వీళ్ళు అసెంబ్లీలోకి పోవట్లేదు. ఆ నియోజకవర్గం అభివృద్ధి చెందడానికి అవకాశం లేకపోయి పోయింది. ఎందుకంటే ఆ అక్కడ ప్రాతినిధ్యం వహించే ఎమ్మెల్యేలు అసెంబ్లీకి రావట్లేదు, లేచి నిలబడి సమస్యలు చెప్పుకోవట్లేదు. దీనికి కారణం జగన్మోహన్ రెడ్డి గారు. ఆయన అసెంబ్లీకి రాడు, మిగతా ఎమ్మెల్యేలు కూడా వెళ్ళనివ్వట్లేదు. ఇదే బాధ చాలామంది ఎమ్మెల్యేల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కనిపిస్తోంది. సో డెఫినెట్గా ఈ అసంతృప్తి తీవ్రంగా మారింది. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీ జరిగే సమయంలో నుండి బయట ప్రెస్ మీట్లు పెట్టి, ఆయన ఇంటి దగ్గర నుంచి ప్రెస్ మీట్లు పెట్టి, ఎందుకంటే నేను అసెంబ్లీకి వెళ్తే నాకు మైక్ ఇవ్వరు, నా గొంతు నొక్కేస్తారు, నాకు తగిన సమయం ఇవ్వరు, కాబట్టి నేను అసెంబ్లీలో మాట్లాడను, అసెంబ్లీలో ఏదైతే నేను మాట్లాడదలుచుకున్నాను, అసెంబ్లీలో ఏదైతే నేను ప్రభుత్వాన్ని ప్రశ్నించదలుచుకున్నాను బయట నుంచే ప్రశ్నిస్తానని చెప్పి అన్నారు. నిజంగా జగన్మోహన్ రెడ్డి గారు మీరు పులివెందుల ప్రజలకి ఏం సమాధానం చెప్తారు? అసెంబ్లీలోకి వెళ్తే నా గొంతు నొక్కేస్తుంది అని చెప్పేసి అన్నారు. నిజంగా గొంతు నొక్కేసే ప్రయత్నం జరుగుతుందా? మీరు ఎలాగో అధికారంలో ఉన్నప్పుడు ప్రతిపక్షాన్ని అదేవిధంగా చూశారు, ఈ కూటమి ప్రభుత్వం కూడా అలాగే చేస్తుందని ఎట్లా భావిస్తారు? మీరు అసెంబ్లీకి వెళితే కదా, మీరు అసెంబ్లీలో కూర్చొని మాట్లాడితే కదా సమస్యలు తెలిసేది. నిజంగా కూటమి ప్రభుత్వం అట్లా చేస్తుందా లేదా అనేది. మీరు వెళ్ళరు, మీ ఎమ్మెల్యేని వెళ్ళనీయకుండా కనీసం ఆ పదకొండు నియోజకవర్గాలు కూడా అభివృద్ధికి దూరంగా చేయటం అనేది నిజంగా మీరు చేసే తప్పే అవుతుంది. అది మీరు చేసినటువంటి పనుల వల్ల ఎప్పటికి కూడా ప్రజల్లో చులకన భావం కనిపిస్తోంది. ప్రజల్లో ఇంకా మీరు తప్పు మీద తప్పు చేస్తున్నారనేటువంటి అభిప్రాయం కలుగుతోంది. మీ ఎమ్మెల్యేలు కూడా చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అందుకే మీతో విభేదిస్తున్నారు, మమ్మల్ని అసెంబ్లీలోకి వెళ్ళనివ్వట్లేదు, మమ్మల్ని మాట్లాడనివ్వట్లేదు, మాకు సరైన గుర్తింపు లేకుండా చేశాడు జగన్మోహన్ రెడ్డి గారు అని చెప్పి వాళ్ళలో ఒక బాధ ఎప్పటి నుంచో ఉంది, ఈ ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి, కొత్త ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి. సో ఆ ఆవేదనతోనే కనీసం మనం వేరే పార్టీల్లో కన్నా వెళ్తే మనం అసెంబ్లీలోకి వెళతాము, మన నియోజకవర్గాలకు సంబంధించి మనం మాట్లాడగలుగుతాము, ప్రభుత్వంలో ఉంటే కనుక మా నియోజకవర్గాన్ని మేము ఇంకా అభివృద్ధి చేసుకుంటాం. జగన్మోహన్ రెడ్డి గారితో ఉంటే ఎప్పటికీ రాజకీయమే చేస్తాడు, ఎప్పటికీ నాలుగు ప్రశ్నలు వేసి ప్రభుత్వాన్ని విమర్శిస్తే మళ్ళీ మనం అధికారంలోకి వస్తామని చెప్పి ఆయన భావిస్తూ ఉన్నాడు. అది పద్ధతి కాదు, ఆయన మారడు. మనల్ని కూడా చాలా ఇబ్బందికర పరిస్థితులు ఉన్నాయి. డెఫినెట్గా మనం వేరే పార్టీలోకి వెళ్ళిపోవటమే సబబు అని చెప్పి ఈ ఎమ్మెల్యేలందరూ కూడా భావించి ఆల్రెడీ ఒక డెసిషన్ తీసేసుకున్నారంట. సో డెఫినెట్గా జగన్మోహన్ రెడ్డి గారికి ఇది నిజంగా ఒక దెబ్బనే చెప్పాలి. ఎందుకంటే ఆయన లండన్ నుంచి తిరిగి వచ్చిన తర్వాత ముందుగా ఈ ఎమ్మెల్యేలు చేజారిపోకుండా శతవిధాలుగా ప్రయత్నాలు చేస్తున్నారు. సూపర్ సిక్స్ అమలు చేయట్లేదని చెప్పి జనంలోకి వస్తారంట. జనంలోకి వచ్చి ఏం మాట్లాడతారు? మీరు అసెంబ్లీలోకి రావట్లేదు, ప్రజా సమస్యలు ప్రస్తావించట్లేదు, ఇక రోడ్ల మీదకి వస్తే ప్రజలు ఎంతవరకు యాక్సెప్ట్ చేసే అవకాశం కనిపిస్తోంది? ప్రజలు ఎంతవరకు మిమ్మల్ని స్వాగతిస్తారు? ఇప్పుడు ఫీజుల బకాయిల మీద పోవాలంటున్నారు. మీరు వదిలిపెట్టినటువంటి బకాయిలే కదా, మీరు సరిగా చెల్లించినటువంటి బకాయిలే కదా ఇప్పుడు మీరు క్వశ్చన్ చేస్తున్నారు. చాలా వరకు పూర్తి చేస్తుంది కూటమి ప్రభుత్వం, మిగతావి కూడా అమలు చేస్తామని చెప్తున్నారు. సూపర్ సిక్స్లో కూడా ఆల్రెడీ రెండు మూడు అమలు చేస్తా ఉన్నారు. మళ్ళీ మిగతావి కూడా ఉగాది నుంచి ఫ్రీ బస్సు అమలు చేస్తామని చెప్తున్నారు. తర్వాత మే నెలలోనే, ఎందుకంటే జూన్లో మళ్ళీ స్కూల్స్ ప్రారంభమవుతాయి కాబట్టి తల్లికి వందనం అనేది మే నెలలో ప్రారంభమవుతుంది ఆ పథకం అని చెప్తా ఉన్నారు. తర్వాత రైతు భరోసా కూడా, అంటే అన్నదాత సుఖీభవ పథకం కింద ఇచ్చేటటువంటి ఇరవై వేల రూపాయలకు సంబంధించి కూడా ప్రారంభమవుతుందని చెప్తున్నారు. సో డెఫినెట్గా ఇవన్నీ కూడా ఒకదాని తర్వాత ఒకటి అమలు చేసుకుంటానే పోతాం. ఒకవైపు అభివృద్ధి చేస్తాం, మరోవైపు సంక్షేమం కూడా చేస్తామని చెప్పి కూటమి నాయకులు చెప్తా ఉన్నారు. సో డెఫినెట్గా మీరు ప్రజల్లోకి రావాల్సిందే, ఎందుకంటే ప్రభుత్వాన్ని ప్రశ్నించాల్సిందే. కానీ మీరు అసెంబ్లీలో కూడా రావాలి, అదే కోరుకుంటున్నారు. మీ నియోజకవర్గం మిగతా మీరు గెలిచినటువంటి పదకొండు నియోజకవర్గాల తరఫునైనా మీరు బలంగా మాట్లాడాలా. ప్రభుత్వాన్ని మీరు అసెంబ్లీ వేదికగా క్వశ్చన్ చేస్తే ప్రజలు చేసి ఇచ్చినటువంటి ఆ తీర్పుకి, ఆ నిర్ణయానికి మీరు కట్టుబడి ఉన్నారని చెప్పి ఒక సంకేతం వెళ్తుంది, ప్రజలు ఒక నమ్మకం కలుగుతుంది. ఆ నమ్మకం కావాలని చెప్పి మీ వాళ్ళు కోరుకుంటున్నారు. సో డెఫినెట్గా ఈ ఎమ్మెల్యేలందరూ కూడా ఇప్పుడు నేను చెప్పినటువంటి ఈ నాలుగు నియోజకవర్గాలకు సంబంధించిన ఎమ్మెల్యేలు తెలుగుదేశం పార్టీలో ఒకరు, మిగతా ముగ్గురు జనసేనలోకి వెళ్లేందుకు ఆల్రెడీ వాళ్ళు మెంటల్గా ఫిక్స్ అయిపోయారు. ఇక వారం పది రోజుల్లోనే జాయినింగ్స్ కూడా ఉంటాయని తెలుస్తోంది. సో చూద్దాం నెక్స్ట్ పరిణామాల మీద మళ్ళీ ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకా బుజ్జగింపుల పర్వం అనేది ఆయన చాలా తీవ్రంగా చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా చేజారిపోతే పార్టీ మరింత పలుచనబడి ప్రజల్లో ఒక నమ్మకాన్ని కోల్పోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు వీళ్ళని ఆపే ప్రయత్నం శతవిధాలా చేస్తూ ఉన్నారు. మరి ఎంతవరకు వీళ్ళు ఆగుతారన్నది కూడా చూడాలి. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియోని లైక్ చేయండి. Please subscribe my channel.